ఒక 10 రోజుల క్రితం, అని బహుశా నేను అనుకున్న పోయిన ఆదివారం కంటే ముందు శుక్రవారం ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం, ఇక్కడే మీ అందరి సమక్షంలో నా తాలూకా అభిప్రాయాల్ని, బాపట్ల ప్రజానీకం తాలూకా అభిప్రాయాన్ని నాకు తెలిసిన మేర, అంటే పూర్తిగా చెప్పానని నేను అనుకోవట్లేదు, అందులో ఒక 25% 30% చెప్పగలిగా. ఆ చెప్పగలిగిన దాంట్లో ప్రధానమైనటువంటి అలిగేషన్స్ ఏదైతే విమర్శలు ఉన్నాయో ఆ విమర్శలకి గతంలో నేను ఒక సంవత్సరంన్నర క్రితం చేసినటువంటి విమర్శలకి ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి వివరణ రాలేదు. కాబట్టి దాన్ని మీరు ఆమోదించినట్టుగా, నేను చేసినటువంటి విమర్శల్ని మీరు ఆమోదించినట్లుగా బాపట్ల ప్రజలు ఆమోదించారు అనుకున్నారు. ఖచ్చితంగా పలానా అబ్బాయి పలానా ఆయన మీద పలానా మాట మాట్లాడితే ఆ ఎన్న ఆయన అనిపించుకున్న ఆయన ఏమి స్పందించలేదు అంటే అది నిజమేనేమోనని జనం నమ్మారు. దాని తర్వాత పరిణామాలు జనంలో మీకున్నటువంటి జనంలో మీ మీద ఉన్నటువంటి అభిప్రాయం ఏంటనేది జనానికి అర్థమైంది. తర్వాత 10 రోజుల క్రితం నేను మళ్ళా ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల సందర్భంలో ప్రజలు దాన్ని ఎక్కడ మర్చిపోతారో వాళ్ళకి మళ్ళా ఒకసారి గుర్తు చేయాలా, గుర్తు చేసి ఈసారి ఈ ట్రిప్పు పొరపాటు జరగకుండా చూసుకోవాలి అని ఒకసారి అప్రమత్తం చేయాలని నేను ఒక ప్రయత్నం చేశా. ఎందుకంటే మరలా మీరు కానీ తిరిగి బాపట్ల ఎమ్మెల్యేగా అయితే ఏ విధంగా ఇబ్బంది జరుగుతుందో, ఏ విధమైన బాధలు జరుగుతాయో ప్రజలకు చెప్పే ప్రయత్నం మొన్న చేశా. అది చేసిన తర్వాత అదృష్టవశాత్తు మీరు స్పందించారు. దానికి మేము ఖచ్చితంగా దానికి వివరణ మీరు ఇచ్చినటువంటి స్పందనకి మీరు దాన్ని కొంత వివరణ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నానికి నేను అడిగినటువంటి ఎలిగేషన్స్ ఏదైతే ఉన్నాయో నేరుగా నేను మిమ్మల్ని ఎలిగేషన్ చేశాను, వేరే ఎవరిని మధ్యలో మూడో మనిషిని నేను ఎక్కడ కూడా ఇందులో చేర్చలా. మీ వల్ల ఈ నియోజకవర్గంలో జరుగుతున్న నష్టాల గురించే నేను మాట్లాడా. ఆ నష్టాల్లో మెయిన్ ప్రధానమైనటువంటిది బాపట్ల జనానికి, రైతులకు ముఖ్యంగా నీళ్లు లేక రైతులు పొలాలు ఎండిపోతూ అలో లక్ష్మణ అంటూ రైతులంతా గగ్గోలు పెడుతున్నారు. కనీసం బాధ్యత తీసుకో స్వామి, నేను గెలిపించిన పాపానికి అని చెప్పి అడిగా. బుద్ధి తక్కువై నీకు ఓటేసిన పాపానికి వాళ్ళ గోడు పట్టించుకొని ఆయన రైతులు అల్లాడిపోతున్నారు.
ఇంత దుర్భరమైన పరిస్థితి ఉంది, మున్సిపాలిటీలో తాగడానికి నీళ్లు లేవు, 2 రోజులకు 3 రోజులకి ఇస్తున్నారు, దాని గురించి పట్టించుకోను ఆయన. నువ్వు గెలిచి ఎమ్మెల్యే అయిన పాపానికి మాకు బాపట్ల చుట్టుపక్కల బాపట్ల టౌన్లో ఎక్కడ పడ్డా గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్నారు, చిన్న పిల్లలు గంజాయి కాల బానిసలైపోతున్నారు, ఆ గంజాయి తాగి మర్డర్లు చేస్తున్నారా, గొడవలు చేస్తున్నారా, ఆడపిల్లలు కదిలిస్తున్నారా, స్కూళ్ళల్లో టీచర్ల మీద గొడవలకు వెళ్తున్నారా, ఇవన్నీ నేను చెప్పా. దాని మీద నువ్వు స్పందించలా. వాటి మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారేమో అని అనుకుంటే దాని మీద ఏమన్నా మీరు స్పందించి నేను ఇలా చేస్తాను అలా చేస్తాను నేను ఇలా చేయట్లేదు అని ఏమైనా వివరిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేశా. ఇంకో ఎలిగేషన్ చేశా, ఎసైన్డ్ భూములు ఎస్సీలకి ఎస్టీలకు సంబంధించినటువంటి ఎసైన్డ్ భూముల్ని నీ బినామీలను పెట్టి కొనిపించి తక్కువ ధరకి 70 అడుగులు 80 అడుగులు 100 అడుగులు మట్టి తవ్వించి అమ్ముకున్నావు అని ఎలిగేషన్ నేను చేశా. అది నువ్వు డెవలప్మెంట్ యాక్టివిటీస్కి అమ్మావా, రైల్వే ట్రాక్కి అమ్మావా, లేకపోతే పక్క రాష్ట్రాల్లో అమ్మావా నేను చెప్పలా. నువ్వు ఎసైన్డ్ భూములు కొన్నావా కొనలేదా, ఆ ఎసైన్డ్ భూములు నువ్వు బినామీల చేత 100 అడుగులు తవ్వించావా తవ్వించలేదా, ఎవరికి అమ్ముకున్నావా నేను అడగలా. అసలు నువ్వు అమ్ముకున్నావా లేదా, లబ్ధి పొందావా లేదా, కోట్ల రూపాయలు గడించావా లేదా, ఇది నీ ఐడియా. వాటి మీద నువ్వు వివరణ ఇవ్వాలా. నువ్వేమైనా వివరణ ఇచ్చావు? నన్ను ఓడించేవాడు లేడు, అంగబలంలో కానీ అర్ధబలంలో కానీ ఆర్థికంగా కానీ. నీ దగ్గర ఆర్థికంగా లేదని ఎవరన్నా అంటేగా నువ్వే చెబుతున్నావు. వందల కోట్ల రూపాయలు ఈ బాపట్ల సొమ్మును దోచుకున్నావు నువ్వు. నువ్వు ఆర్థికంగా బాగా బలంగా ఉన్నావు, కండ కావరంతో ఉన్నావు, మదం ఎక్కున్నావు, డబ్బు అహంకారంతో ఉన్నావు. చెబుతున్నావు నువ్వే అంగబలం ఉంది, అర్ధబలం ఉంది, అసలు నన్ను ఎదిరించేవాడు లేడు, నన్ను అడ్డుకునేవాడు లేడు అని. నిన్ను ఎవరు ఎదిరించట్లా, జరిగింది చెప్తున్నావు, నువ్వేం చేసావో చెప్తున్నావు, దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయమని చెప్తున్నావు. జనాన్ని పీడుచు తినమాక ఈ జలగలాగా అని చెప్తున్నావు. అధికారులకు టార్గెట్లు పెట్టి ఇల్లు కట్టుకోవాలన్నా, చిన్న చిన్న షాపులు కట్టుకోవాలన్నా, లేకపోతే ఎంఆర్ ఆఫీస్లోనా, రిజిస్టర్ ఆఫీస్లోనా, పోలీస్ స్టేషన్లోనా నువ్వు టార్గెట్లు పెట్టి వాళ్ళ దగ్గర నుంచి ప్రజల దగ్గర వాళ్ళు వసూలు చేసి నీకు కప్పం కట్టే పరిస్థితి నుంచి మమ్మల్ని కాపాడు నాయనా అని అడిగా. దానికి వివరణ, నన్ను ఎవడో పీకలేడు, నన్ను ఎవడు ఏం చేయలేడు, నా మీద ఎవడు గెలవలేడు. గెలుస్తారా ఓడతారా అనేది రేపు 24 ఎన్నికలప్పుడు కౌంటింగ్ అయిన తర్వాత తెలుస్తుంది. కౌంటింగ్ అయ్యేదాకా మనకు తెలియదు కదా ఎవడో గెలుస్తాడో ఎవడో నెగ్గుతాడు అనేది. ఇప్పుడు జరిగే వాటి గురించి చెప్తున్నా.
దాని గురించి నువ్వు ఎక్కడ నాకు వివరణ ఇచ్చినట్టు నాకు కనపడలా. అంటే ఇవన్నీ నువ్వు ఒప్పుకున్నట్లేనా? గంజాయి అమ్మిస్తుంది నువ్వేనా? నీ అనుచరులేనా గంజాయి అమ్ముతుంది? అది నిజమేగా అయితే దాని మీద నువ్వే వివరణ ఇవ్వలేదంటే అది నిజమేగా? 100 అడుగులు ఇసుక నువ్వు నేను తవ్వలేదు, నేను అమ్మలేదని నువ్వు ఏడా చెప్పలా. నేను ప్రభుత్వ కార్యక్రమాలకు ఇచ్చాను, రోడ్లకు ఇచ్చాను. రోడ్లకు ఇస్తే రోడ్లు గవర్నమెంట్ ఆ రోడ్లు వేసిన కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వట్లా. మేము అంద ఏంటి, అక్రమంగా ఇసుకను తొవ్వి నువ్వు అమ్ముకుంటున్నావు అని స్పష్టంగా నేను చెప్పా. దాని మీద నువ్వు వివరణ ఇవ్వాల. అభివృద్ధి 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 అని చెప్తున్నావు. ఏంది నువ్వు చేసిన అభివృద్ధి నాకు తెలియదు, చెప్పు. దా ఎక్కడికి రమ్మంటావు చెప్పు. నువ్వు స్థలం ఫిక్స్ చేసినా సరే, నేను స్థలం ఫిక్స్ చేయమన్నా సరే, డే టు టైం అన్నీ నీవే. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నా పెట్టు. 5 సంవత్సరాల్లో 2014-19 5 సంవత్సరాల్లో గ్రామాల వారీగా నేనే అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వామిని అయ్యాను. అంటే నేను చేశానంటే నా ఇంట్లో నుంచి నేనేం తెచ్చిపెట్టలా. ప్రజల్ని, అమాయకుల్ని, వ్యాపారస్తుల్ని, చిన్న చిన్న ఇళ్ళు కట్టుకునే వాళ్ళని, ఎవరెవరి దగ్గర అయితే నువ్వు డబ్బు వసూలు చేసావో అవన్నీ కూడా రికవరీ చేసే కార్యక్రమం పెడుతున్నాం. కోనా బాధిత సంఘం, కోనా బాధిత సంఘం 10 లక్షలు 5 లక్షలు ఊహలు తెలియకుండా వాళ్ళు తెల్లారు కట్టించి వాళ్ళు ఉన్నారు. భయపడకుండా బయటికి రండి, మీ డబ్బు మీకు వస్తుంది. మీ కష్టార్జితాన్ని మరలా తిరిగి మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. వీళ్ళందరి చేత కంప్లైంట్లు పెట్టిస్తా. వీళ్ళందరి చేత రేపు ప్రభుత్వం మారిన వెంటనే, అయ్యా నా దగ్గర 10 ఇచ్చానయ్యా, నా దగ్గర 10 తీసుకున్నాడయ్యా, నా దగ్గర 5 తీసుకున్నాడయ్యా, నా దగ్గర 10 సెంట్లు స్థలం రాయించుకున్నాడయ్యా, నా దగ్గర అపార్ట్మెంట్ రాయించుకున్నాడయ్యా, అయ్యా నేను బంగారు గాజులు ఇచ్చానయ్యా, బంగారు కమ్మలు ఇచ్చానయ్యా, అయ్యా డైమండ్ నెక్లెస్ ఇచ్చానయ్యా, అయ్యా పట్టు చీరలు ఇచ్చానయ్యా, అయ్యా కారు కొనిపెట్టానయ్యా, ఇవన్నీ కూడా వస్తాయి. క్యూ కడతారు. బాపట్ల పట్టణ పోలీస్ స్టేషన్లో క్యూ కడతారు. కోన బాధిత సంఘం కంప్లైంట్లు పెట్టిస్తా. ప్రభుత్వం మారిన వెంటనే కేసులు పెట్టించి స్టేషన్లో రికవరీ పెట్టిస్తా, సాక్ష్యాలతో సహా. ఎప్పుడు ఇచ్చాడు డబ్బులు, ఎవరి ద్వారా ఇచ్చాడు. నువ్వు బాపట్ల రావాలంటే మళ్ళీ భయపడాలా, అమ్మో నా దగ్గర డబ్బులు రికవరీ చేస్తారా బాబు, ఈ బాపట్ల వాళ్ళు మామూలు కాదురా. 83లో మా నాన్నగారు వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఇంటిల్లి పాది ఫ్యామిలీ ఫ్యామిలీ పారిపోయి హైదరాబాద్ వెళ్ళిపోయామో, 20 ఏళ్ళు పట్టింది మళ్ళీ వెనక రావడానికి. 2003లో వచ్చావు. 83లో మీ నాన్నగారు ఓడిపోయిన తర్వాత ఆఖరికి ఆ తర్వాత మీ నాన్నగారు చనిపోయినా కూడా నువ్వు బాపట్ల రాలా తీసుకొని. ఏంటి 20 ఏళ్ళు పట్టింది. ఈసారి 20 ఏళ్ళు కాదు అసలు రావు. ఇక బాపట్ల రావాలంటే అమ్మో ఇంత దారుణంగా ఉంటుందా పరిస్థితి, ఇన్ని కేసులు పెడతారా, 10 లక్షలు 5 లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా కేసులు పెడతారా, ఇది ఎప్పుడైనా విన్నావా?
కోన బాధిత సంఘం ఏర్పాటు చేస్తా, దానికి రక్షకుడుగా ఆ బాధిత సంఘానికి నేనే ఉంటా, ఒక లీగల్ టీంని పెడతా. ఎవడెవడు డబ్బులు ఇచ్చాడు, ఎందుకు డబ్బులు ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు, మా డబ్బులు మాకు ఇప్పించిన మహాప్రభు అని మళ్ళీ పోలీస్ స్టేషన్లో కేసు పెడతారు. ఈ అసైన్డ్ భూములు, ఈ చేసిన దుర్మార్గాలు, దోపిడీ ఇంకా వస్తున్నాయి. ఒకళ్ళు వస్తున్నారు, ఇప్పుడిప్పుడే ఫోన్లు చేస్తారు, అయ్యా 10 లక్షలు ఇచ్చామయ్యా, 15 లక్షలు ఇచ్చామయ్యా, 20 లక్షలు ఇచ్చామయ్యా, అయ్యయ్యా అయ్యయ్యా అని. అరే ఎక్కడ పోవు, వడ్డీతో సహా వస్తాయి, వడ్డీతో సహా వస్తాయి. నాకు ఇంకో భయం ఉంది. మొన్న నేను మాట్లాడిన తర్వాత కొంతమంది తెలుగుదేశం వాళ్ళు మాట్లాడారు నాతో, అంత ఎక్కువగా మాట్లాడకుండా ఉంటే బాగుండేదేమో అన్నారు. ఏందిరా స్వామి, మీకెందుకు వచ్చిందిరా భయము, మీకెందుకురా బాధ అంటే, నువ్వు గట్టిగా మాట్లాడితే సీట్ ఎవరేమో భయపడుతున్నావా ఆయనకి, ఆయన సీటుకి పోతే కొద్దిగా కష్టంగా ఉంటుంది, ఆయన అయితేనే మనకి తేలిక. నువ్వు ఇంకా స్వరం పెంచొద్దు, ఇంకా నువ్వు పెంచావంటే వాళ్ళు కానీ చించేశారనుకో చీటీ ఇప్పుడే వెళ్ళిపోతాడు నైట్కి హైదరాబాదు ప్యాకప్ చేసుకొని, మనం ఎక్కడ రికవరీ చేసుకుంటాం? అట్లీస్ట్ అతని చేత డబ్బులన్నా ఖర్చు పెట్టించాలి కదా బాపట్ల ఎలక్షన్లో. కొంతగా తెలుగుదేశం గెలవాలంటే ఇతనుంటేనే మనకి కరెక్టు, ఇతన్నే ఉంచండి. నువ్వు స్వరం పెంచితే మళ్ళా చీటిచ్చి, నిన్న మొన్న ఎవరు అన్నారు ఏదో ఐవీఆర్ఎస్లో వేరే వేరే కొత్త పేర్లు వస్తున్నాయి, వీళ్ళైతే ఎలా ఉంటుంది వాళ్ళైతే ఎలా ఉంటుందని విచారణలో విచారిస్తూ ఉన్నారు. ఎన్నికల్లో పోటీ చేసినా ఎన్నికల్లో పోటీ చేయకపోయినా ఇప్పుడు నీ చెప్పిన ప్రతిదీ అక్షర సత్యం జరిగి తీరుతుంది.